కార్యక్రమమే ధ్యానంలోకి రావడం అన్నమాట. అందుకే దీంట్లో మన ఉత్తర గీతలో చెప్తారు శ్రీకృష్ణ భగవానుల వారు, పూజా కోటి సమం స్తోత్రం స్తోత్ర కోటి సమో జపః జపకోటి సమో ధ్యానం ధ్యాన కోటి సమోలయ. అంటే కోటి పూజలు చేసి చేసిన తర్వాత చేయడం అనేది ఒక జపంతో సమానం. కోటి పూజలు అంటే రోజొకసారి పూజ చేసినా మూడు వందల అరవై ఐదు రోజులకు సంవత్సరం లెక్కేసుకున్న కొన్ని వందల జన్మలు ఎత్తాలి మనం కోటి పూజలు పూర్తి చేయాలంటే. ఆ పూజలు కూడా ఎలా అంటే కొన్ని జన్మలు వేరే వాళ్ళు చేస్తుంటే కళ్ళప్పగించి చూసుకుంటూ, తర్వాత మనం సొంతంగా చేసుకుంటూ, తర్వాత మనమే నిత్య పూజలు చేసుకుంటూ మన ఇంట్లోనే ఒక పూజా మందిరం కట్టి, తర్వాత మనమే గుళ్ళు కట్టి మనమే గుళ్ళల్లో పూజలు చేసి, ఆ తర్వాత మనలోనే ఆ తెలియకుండానే ఆ పూజ జరుగుతూ జరుగుతూ పూజలో పరిపక్వత పొందే వరకు మనకు కొన్ని వందల జన్మలు పడతాయి అన్నమాట. అలా రిఫైన్ అయిన తర్వాత మనము పూజా కోటి సమం స్తోత్రం స్తోత్రం అనే ఒక స్టేజ్కి వస్తామన్నమాట. అప్పుడు కానీ మనము ఒక స్తోత్రాన్ని చదవలేము. పూజ యొక్క విధి విధానాలన్నీ పర్ఫెక్ట్గా తెలిసిన తర్వాత పూజ ఎందుకు చేస్తున్నాము, భక్తి అంటే ఏంటి అని తెలుసుకున్న తర్వాతనే స్వస్వరూపానుసంధానం భక్తిరీత్య విధీయతే. అంటే నా మన స్వరూపంతో మనం అనుసంధానం అవ్వడమే భక్తి అన్న సంగతి తెలుసుకున్న తర్వాత ఆ పూజలన్నీ పూర్తయిన తర్వాత అప్పుడు మనం స్తోత్రం అనే